ఈ క్రింది వానిలో గౌణ అవసరం కానిది ఏది? నిద్ర, ఇల్లు, విద్య, దుస్తులు. So your time starts now. గౌణ అవసరం కానిది ఇల్లు, నిద్ర, విద్య, దుస్తులు. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ వన్ నిద్ర. నిద్ర అనేది గౌణ అవసరం కాదు, ఇది ప్రాథమిక అవసరం. మిగిలినవన్నీ ఇల్లు, విద్య, దుస్తులు ఇవన్నీ కూడా గౌణ అవసరాలు, అంటే secondary needs. Question number two, జ్ఞానాత్మక రంగానికి చెందనిది. జ్ఞానాత్మక రంగానికి చెందనిది అన్వయము, విశ్లేషణ, సునిశ్చితత్వము, మూల్యాంకనము. So your time starts now. జ్ఞానాత్మక రంగానికి చెందనటువంటి దాన్ని గుర్తించండి. అన్వయము, విశ్లేషణ, సునిశ్చితత్వము, మూల్యాంకనము. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ త్రీ సునిశ్చితత్వము. క్వశ్చన్ నెంబర్ త్రీ, వైగోట్స్కీ ప్రకారం పిల్లల్లో సాంఘిక ప్రసంగం ప్రారంభమయ్యే వయసు. వైగోట్స్కీ ప్రకారం పిల్లల్లో సాంఘిక వయసు సాంఘిక ప్రసంగం ప్రారంభమయ్యే వయసు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు. So your time starts now. So దీనికి సరైన సమాధానము రెండు సంవత్సరాలు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, పావ్లోవ్ ప్రయోగంలో కుక్క గంట శబ్దం వినగానే లాలాజలం స్రవించింది. ఇక్కడ కుక్క లాలాజలం స్రవించడం అనేది పావ్లోవ్ ప్రయోగంలో కుక్క గంట శబ్దం వినగానే లాలాజలం స్రవించింది. ఇక్కడ కుక్క లాలాజలం స్రవించడం అనేది నిబంధిత ఉద్దీపన, నిర్నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత ప్రతిస్పందన. So your time starts now. So దీనికి సరైన సరైనటువంటి సమాధానము ఆప్షన్ త్రీ నిబంధిత ప్రతిస్పందన. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, కార్యసాధక నిబంధనలో అభ్యసించే వారి పాత్ర క్రియాత్మకంగా ఉంటుంది. ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య బంధం ఏర్పడుతుంది. ఉద్దీపనకు ముందుగా ముందుగానే చూపించాలి, ఉద్దీపనను ముందుగానే చూపించాలి, పునర్బలనం ఇవ్వరు. సో దీనికి సరైన సమాధానం your time starts now. కార్యసాధక నిబంధనలో సో దీనికి సరైన సమాధానం అభ్యసించే వారి పాత్ర క్రియాత్మకంగా ఉంటుంది. ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య బంధం ఏర్పడుతుంది. ఉద్దీపనను ముందుగానే చూపించాలి. పునర్బలనం ఇవ్వరు. సో దీనికి సరైనటువంటి సమాధానము ఆప్షన్ వన్, అభ్యసించే వారి పాత్ర క్రియాత్మకంగా ఉంటుంది. అభ్యసించేవారు క్రియాత్మకంగా ఉండాలి. దీనిలో ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య బంధం ఏర్పడదు. ప్రతిస్పందనకి ఉద్దీపనకు మధ్య బంధం అనేది ఉంటుంది. Question number six, the mentality of apes గ్రంథ రచయిత. మెంటాలిటీ ఆఫ్ ఏప్స్ గ్రంథ రచయిత Thorndike, Kohler, Pavlov, Skinner. So your time starts now. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి కోహ్లర్. బండూరా ప్రవేశపెట్టిన పునర్బలన రకాల్లో ఒకటి నిరంతర పునర్బలనం, ప్రాథమిక పునర్బలనం, ప్రత్యక్ష పునర్బలనం, గౌణ పునర్బలనం. బండూరా ప్రవేశపెట్టిన పునర్బలన రకాల్లో ఒకటి నిరంతర పునర్బలనము, ప్రాథమిక పునర్బలనము, ప్రత్యక్ష పునర్బలనము, గౌణ పునర్బలనము. So your time starts now. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ త్రీ ప్రత్యక్ష పునర్బలనం. ప్రత్యక్ష పునర్బలనం. ఆర్టీఈ చట్టం ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు తొంభై ఎనిమిది మంది ఉంటే ఆ ప్రాథమిక పాఠశాలకు కావలసిన ఉపాధ్యాయుల సంఖ్య. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు తొంభై ఎనిమిది మంది ఉంటే ఆ ప్రాథమిక పాఠశాలకు కావలసిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? రెండు, మూడు, నాలుగు, ఐదు. So your time starts now. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ త్రీ నలుగురు. క్వశ్చన్ నెంబర్ నైన్, సహభాగి నాయకత్వంలో ఈ క్రింది లక్షణం ఉంటుంది. నాయకుడు తీసుకునే నిర్ణయాలను సభ్యులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉండదు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు నాయకుడు సభ్యుల అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇస్తాడు. నాయకుడు ఒక నియంత. అందరు సభ్యులు నాయకుల వలె ప్రవర్తిస్తారు. So your time starts now. సహభాగి నాయకత్వంలో ఉండే లక్షణాన్ని గుర్తించండి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి నిర్ణయాలు తీసుకునేటప్పుడు నాయకుడు సభ్యుల అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇస్తాడు. ఇది సరైన సమాధానం.
Question number ten, dysgraphia అనేది డిస్గ్రాఫియా అనేది భాషణ భాషా సంబంధ వైకల్యం, పఠనపరమైన వైకల్యం, రాతపరమైన వైకల్యం, గణితపరమైన వైకల్యం. So your time starts now. Dysgraphia అనేది దేనికి సంబంధించింది? భాషణ భాషా సంబంధమైన వైకల్యము, పఠనపరమైన వైకల్యము, రాతపరమైన వైకల్యము, గణితపరమైన వైకల్యము. సో దీనికి సరైనటువంటి సమాధానము ఆప్షన్ త్రీ, రాతపరమైన వైకల్యము. క్వశ్చన్ నెంబర్ లెవెన్, బోధనా క్రమంలో క్రియాత్మక పద్ధతి, చిత్ర ప్రతిమల పద్ధతి మరియు ప్రతీకాత్మక పద్ధతులు ప్రతిపాదించిన వారు? Skinner, Bruner, Piaget, Bloom. So your time starts now. So దీనికి సరైన సమాధానము option two, Bruner. Question number twelve, ప్రకల్పనా పద్ధతిలో మొదటి సోపానం ఏమిటి? ప్రకల్పనా పద్ధతిలో మొదటి సోపానం పరిస్థితిని కల్పించడం, వ్యూహరచన, అమలుపరచడం, మూల్యాంకనం. So your time starts now. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ వన్, పరిస్థితిని కల్పించడం. ప్రకల్పనా పద్ధతిలో మొదటి సోపానము పరిస్థితిని కల్పించడం. Question number thirteen, national curriculum frame two thousand ఫైవ్లో రెండవ అధ్యాయం దేని గురించి తెలుపుతుంది? అభ్యసనము జ్ఞానము, పాఠశాల తరగతి వాతావరణము, సంస్థాగత సంస్కరణలు, విద్యా ప్రణాళిక. So your time starts now. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ వన్, అభ్యసనము జ్ఞానము. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, ప్రక్షేపిత ఉపకరణానికి ఉదాహరణ. ప్రక్షేపిత ఉపకరణానికి ఉదాహరణ చలనచిత్రాలు, బులెటిన్ బోర్డు, చార్టు, నల్ల board. So your time starts now. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ వన్, చలనచిత్రము. చలనచిత్రం అనేది ప్రక్షేపిత ఉపకరణము. మిగిలిన బులెటిన్ బోర్డు, చార్టు, నల్ల బోర్డు ఇవన్నీ అప్రక్షేపిక ఉపకరణాలు. So option one is correct answer.